మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వినుచున్నటువంటి సహోదరి సహోదరులకు ప్రభునామల వందనాలు. మరి దేవాతి దేవుడు మనతో ఈరోజు నీతో నాతో ఏం మాట్లాడబోతున్నాడో శ్రద్ధగా విందాము. మత్తయి రాసిన సువార్త ఏడో అధ్యాయం ఇరవై వచనం. పరలోకమందు మీ కొరకు ధనము కూర్చుకొనకుడి, అచ్చట సిమటైనను తుప్పైనను తినివేయదు, దొంగలు కన్నం వేసి దొంగిలింపరు. నీ ధనం ఎక్కడున్నో అక్కడనే నీ హృదయం ఉండును. ప్రార్థన. పరిశుద్ధుడా, నిత్యుడగు తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. నిత్యం కొనియాడబడవు, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ వాక్యం ద్వారా అనేక ఆత్మలు వైపు తిప్పే కృపను దయచేయండి, సహాయం దయచేయమని యేసునామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులకు వందనాలు. ఇక్కడ ఈ వాక్య భావం ఏంటంటే, పరలోక రాజ్యంలో ధనం కూర్చుకోవాలని యేసుక్రీస్తు చెబుతా ఉన్నాడు. పరలోక రాజ్యంలో మనం ఎలా ధనం సంపాదించుకోవాలి, పరలోక రాజ్యంలో ధనం మనం ఎలాగా దాచిపెట్టుకోవాలి, ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ లోకంలో సంపాదించుకున్నది మరి తుప్పు పట్టేస్తుందని, మరి దాన్ని చిమ్మట పట్టేస్తుందని వాక్యం చలవిస్తుంది. అదే పరలోక రాజ్యంలో మనము దాచుకున్నట్లయితే అక్కడ చెమ్మ చెమ్మటైనను తుప్పైన పట్టదు అని వాక్యం చలవిస్తుంది. మన ఈ లోకంలో మరి దాచుకోవాలని మనకంటూ మరి కొంత డబ్బు వెనకేసుకుంటాం. అంటే రోజులు బాగుంటలేదు కాబట్టి, మనం బ్రతకాలి కాబట్టి మనం వెనకేసుకుంటాం. ఎందుకు? మనకి ఎవరకు ఎవరైతే చూడరో, ఎవరైతే మనకు ఆశ్రయం వాళ్ళే చూడరో ఆ డబ్బు అప్పుడు ఉపయోగపడుతుంది కాబట్టి మనం ధనం కూర్చుకుంటాం. కానీ బైబిల్ చలవిస్తూ ఉంది, ఈ లోకంలో మనం కూర్చుకోకూడదు, కానీ పరలోక రాజ్యంలో మనం కూర్చుకోవాలంట. అదే మనం ఎలా కూర్చుకోవాలి ఈరోజు మనం తెలియజేసుకుందాం. పరలోక రాజ్యంలో మనం ఎలాగా ధనం కూర్చుకోవాలి? ఇక్కడ ధనం కూర్చుకోవాలంటే కష్టపడాలి, లేకపోతే మోసం చేయాలి, అన్యాయం చేయాలి, ఏదో విధంగా సంపాదిస్తాం. కానీ పరలోక రాజ్యంలో మనము సంపాదించాలంటే పరలోక రాజ్యంలో మనం ధనం సంపాదించుకోవాలి. ధనం కూర్చుకోండి అని యేసుక్రీస్తు చెప్తున్నాడు. మనం ఏ విధంగా కూర్చుకోవాలి అనేది ఈరోజు తెలియజేస్తా ఉన్నాను.
మత్తయి రాసిన సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పదహారు నుంచి ఇరవై రెండు వరకు చదువుకుందాము. ఇదిగో ఒకడు ఆయన వద్దకు వచ్చి, బోధకుడా, నిత్య జీవం పొందుటకు నేను ఏ మంచి కార్యం చేయాలని ఆయన అడిగిను. అందుకైన, మంచి కార్యం గూర్చి నన్ను ఎందుకు అడుగుచున్నావు? మంచివాడు ఒక్కడే, నీవు జీవములో ప్రవేశింపకున్నడలా ఆజ్ఞలు గైకొనమని చెప్పును. అతడు ఏ ఆజ్ఞలను ఆయన అడగగా యేసు, నరహత్య నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలింపవద్దు, అబద్ధ సాక్ష్యం పలకవద్దు, తల్లిదండ్రులను స్మరణ సమా సన్మానింపుము, నిన్ను వలె నీ పొరుగువాణ్ణి ప్రేమింపవలెను అన్నది అని చెప్పును. అందుకు ఆ యవ్వనుడు, ఇవన్నీ అనుసరించునే ఉన్నాను, ఇకను నాకు కొదువేమని అడిగెను. అందుకు యేసు, నీవు పరిపూర్ణతకు కోరినడలా పోయి నీ ఆస్తి నమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనం కలుగును కలుగును. ఇక్కడ ఈ వాక్యాన్ని జ్ఞాపకం పెట్టుకోండి. అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును. మన ఒక టాపిక్ ఏంటంటే పరలోక రాజ్యంలో మన ధనం ఎలా సమకూర్చుకోవాలి అంటే, ఇక్కడ ఇరవై ఒకటిలో మత్తయి సువార్త పంతొమ్మిది వచ్చి ఇరవై ఒకటిలో అక్కడ ఏమంటా ఉంటున్నాడు, అప్పుడు పరలోకమందుకు ధనం కలుగు. నీకు ధనం ఎక్కడ కలుగుతుంది, ఎలా కలుగుతుంది అంటే నీ ఆస్తి నమ్మి బీదలకిమ్ము, అప్పుడు నీకు ఏం కలుగుతుంది అంట? ధనం కలుగు, పరలోక రాజ్యంలో కలుగుతుంది అన్నాడు. ఇక్కడ జ్ఞాపకం చేసుకోండి. మరి ఆ సహోదరుడు యేసుక్రీస్తు గారు అబద్ధం చెప్తాను, ఎప్పుడు నిన్ను తల్లిదండ్రుని ప్రేమిస్తా ఉన్నాను, నిన్ను ఒళ్ళిని పొరుగును ప్రేమిస్తాను, చిన్నప్పటి నుంచే చేస్తూ ఉంటాను అన్నాడు. యేసుక్రీస్తు చెప్పిన ఒక మాట, నీ ఆస్తిని బీదలకి అప్పుడు పరలోక రాజ్యం నీకు ధనం సమకూర్చబడుతుంది. అంటే బీదలను కనికరించేవాడు మరి వాక్యం చలవిస్తా సామెతల గ్రంథంలో ఉంటుంది, పదిహేడు ఐదులో వచనంలో ఉంటుంది. ఇక్కడ బీదలను కనికరించేవాడికి మరి ఏవో కప్పించేవాడని అని వాక్యం చలవిస్తుంది. ఇక్కడ గమనించినట్లయితే ఒక యవనస్తుడు, ఆ యవనస్తుడు మంచి ఆలోచన కలిగి ఉన్నాడు. ఎటువంటి ఆలోచన అంటే, నేను చనిపోయిన తర్వాత ఒక రాజ్యంలోకి వెళ్ళాలి, ఒక నిత్య జీవంలోకి నేను వెళ్ళాలి. ఆ రాజ్యంలో వెళ్ళాలంటే ఒక రాజు ఉంటాడు, అతను కలుసుకోవాలనుకుంటే సరైన వ్యక్తినే కలుసుకున్నాడు. కానీ ఆ వ్యక్తి చెప్పిన మాటలు లేకపోతా ఉన్నాడు. అతను యేసుక్రీస్తు నీకు ధనం కలగాలంటే కనుక నీ ఆస్తి అంతా మీ బేదలకిమ్ము అంటున్నాడు. అంటే యేసుక్రీస్తు ఏదైతే వదులుకోమంటున్నాడో అది వదులుకుంటలే.
ఆశపడ్డ నిత్యరాజ్యంలోకి వెళ్ళాలని. కానీ ఈరోజు మనము కూడా పరలోక రాజ్యంలో ధనం కూర్చుకోవాలంటే యేసుక్రీస్తు ఏమి చేయొద్దన్నాడో అది చేయకూడదు, ఫస్ట్ అది. రెండోదిగా పేదలను కనికరించాలి. పేదలను ఎప్పుడైతే కనికరిస్తావో పరలోక రాజ్యం మనకు ధనం సమకూర్చబడుతుంది. ఇక్కడ మత్తయి సువార్తలు ఇరవై ఐదో అధ్యాయము చదువుదాము. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయంలో ఉంటుంది. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము ఇరవై ఐదో అధ్యాయం నలభై వచనంలో, అందుకు వారు మిక్కులు అల్పిన నా ఈ నా సహోదరులో ఒకనికి మీరు చేసితురు కనుక నాకు చేస్తున్న నిశ్చయంగా మీతో చెప్తున్నాను వారితో నేను. ఇక్కడ యేసుక్రీస్తు మరి గొర్రెలు మేకల కొరకు గొర్రెల్ని మేకలను వేరుపరిచి పరలోక రాజ్యంలో మరి మీ కొరకు సిద్ధపరచబడినవి మీరు పొందుకోండి అంటే, నేనెక్కడో మేము మేమెక్కడ సిద్ధపరచుకున్నామండి, ఇవన్నీ ఎప్పుడు చేసాం, ఆకలి బట్ట ఎప్పుడు ఇచ్చాం, దెబ్బ మరి ఆకలి వారికి ఆహారం ఎప్పుడు ఇచ్చాం, దేవుని బట్ట ఎప్పుడు ఇచ్చాం అన్నప్పుడు వీళ్ళకి వీళ్ళకి చేసినట్లు అక్కడ వాక్యం బాగా క్లారిటీ చదివితే మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులకి ఒక్కరికి మీరు చేసినారలా. ఒక్కసారి గమనించండి, వాళ్ళు ఎవరికైతే మరి చెరసాల్లో ఉన్నారో, ఎవరికైతే ఆకలిస్తే అన్నం పెట్టారో వాళ్ళందరూ కూడా పరలోక రాజ్యంలో ఉన్నారు. వీళ్ళకి చేశారు కాబట్టి నాకు చేసినట్టే. అంటే ఎవరికైతే సహాయం చేసావో వాళ్ళ సాక్షిగా మనకి పరలోక రాజ్యం ముందు ఉంటారు. గమనించండి ఒక్కసారి, మనకి ఎవరికైతే సహాయం చేసామో కంపల్సరీ కూడా వాళ్ళందరూ కూడా పరలోక రాజ్యంలో మనం చూస్తాం. వీళ్ళకి చేసావు నాకు చేసినట్లే అంటే, వీళ్ళకి చేసావు అంటే నువ్వు ఎవరికైతే చేసావు ఆ వ్యక్తి అక్కడ చూపిస్తా ఉన్నాడు వాక్యంలో. గమనించండి, ఇక్కడ పరలోక రాజ్యం ఆ ధనం కూర్చుకున్నట్లయితే ఆ ధనం మనకే, మన కొరకే. ఎలా కూర్చు ఇక్కడ మరి వెళ్ళిపోయిన తర్వాత సంపాదించుకోవడం కాదు, ఈ భూలోకంలోనే ఉండగానే మనం సంపాదించుకోవాలి. ఏ విధంగా సంపాదించుకోవాలంటే దేవుడు వద్దన్న దాన్ని చేయకుండా ఉండడమే సంపాదించుకోవడం. దేవుడు మన ఆకలికొన్న వారికి ఆహారం ఇవ్వడం సంపాదించుకోవడం. ఎప్పుడైతే నీ ఆహారం వాళ్ళకి పెడతావో, మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయంలో ఉంటుంది, ఇరవై ఐదు అధ్యాయం ముప్పై ఒకటి నుంచి నలభై వచ్చిన వరకు ఉంటుంది. ఆ వాక్యంలో మరి చెరసాలలో ఉన్న వాళ్ళని పలకరించి వచ్చేతారని, రోగంగా ఉన్న వాళ్ళని పలకరిస్తూ వచ్చారని వాక్యం చాలా. నువ్వు రోగంగా ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి పలకరిస్తే నువ్వు పరలోక రాజ్యంలో నువ్వు ఖచ్చితంగా ప్రతిఫలం పొందుకుంటావు. ఒక్కసారి గమనించండి. మరి మనం హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కొంతమంది మన దగ్గర ఉన్న వాళ్ళు చూస్తాకి వెళ్తాం, కానీ దూరస్తులు మనం చూస్తాకి వెళ్ళాం. దానికి కారణం ఏంటంటే ఆ వ్యక్తికి నీకైతే గొడవ కావచ్చు, మాట్లాడకపోవచ్చు, వాళ్ళకి మాకు సంబంధం లేదు కావచ్చు, అందుకని మనం వెళ్ళాం. కానీ వాక్యం చలవిస్తుంది, మీరు వెళితే కనుక ఖచ్చితంగా పరలోక రాజ్యంలో మనకి ధనం కూర్చబడుతుంది. వారు ఎవరైనప్పుడు కూడా మనం ఖచ్చితంగా రోగి ఉన్నప్పుడు మనం వెళ్ళాలి అని వాక్యం చలవిస్తుంది. ఎవరైనా సరే ఈరోజు మనం అందరం కూడా పరలోక రాజ్యంలో ధనం కూర్చుకోవాలి. ఈ లోక సంబంధమైన ధనం మరి మనం తీసుకెళ్ళలేము, కానీ ఈ లోక సంబంధంగా మనం మోసం చేస్తుంది. కానీ కానీ పరలోక ధనం మనకి మరి వాళ్ళ కింద ఏమైతే చేశారో ఒక్క నిమిషం మీరు జ్ఞాపకం పెట్టుకుని వాక్యం చలవిస్తుంది. వాళ్ళు చేసిన మరి ఏవైతే కనికరించారో, అంటే ఎవరికైతే బట్ట ఇచ్చారో, ఎవరికైతే ఆకలికి ఆహారం ఇచ్చారో అవన్నీ మర్చిపోయారు చేసిన వాళ్ళు. అవి మర్చిపోయినా కానీ యేసుక్రీస్తు అక్కడ జ్ఞాపకం చేస్తారు. మనం చేస్తున్న మేలులు మనమే మర్చిపోవచ్చు, కానీ దేవుడు మర్చిపోడు, ఖచ్చితంగా ప్రతిఫలం ఇస్తాడు. ఇదిగో వీరు మేము ఎప్పుడు చేస్తాం ప్రభు అన్నారు, ఇదిగో వీరికి చేస్తా నాకు చేసినట్టే. అంటే మనం ఎవరికో మేలు చేస్తాం, అవి మర్చిపోయి ఉండొచ్చు, కానీ దేవుడు మర్చిపోయే దేవుడు కాడు. ఈ లోకంలో మనం ఎవరికైనా మేలు చేయి, ఆ మేలు మనం మర్చిపోవచ్చు, కానీ దేవుడు మర్చిపోడు. ఆ మేలుకి ప్రతిఫలంగా ఖచ్చితంగా ఒక దినం ముందు ఖచ్చితంగా మనము ఖచ్చితంగా ప్రతిఫలం పొందుతాం. నేను మేలు చేశాను, ఆయనకి మేలు చేసి వీళ్ళకి మేలు చేసి చెప్పుకుంటూ ఉంటాం, నాకు మేలు చేయలేదని. నువ్వు ఎవరికైతే మేలు చేసావో వాళ్ళు నీకు చేయకపోయినా పర్వాలే, ఎందుకో తెలుసా? దేవునికి చేసేవాడు ఉన్నాడు. మనం ఎలాగ ఆలోచిస్తాం, వాళ్ళకి మేలు చేస్తే నాకు ఒకప్పుడు మేలు చేస్తాడేమో అని ఆలోచన మనం ఎప్పుడూ చేయకూడదు. ఆయన చేయకపోయినా పర్వాలే, కానీ నాకు యేసుక్రీస్తు ఖచ్చితంగా సహాయం చేస్తాడు, మేలు చేస్తాడు. పరలోక రాజ్యంలో ధనం కూర్చబడుతుంది. మన పరలోక రాజ్యంలో కూర్చుకోవాలి. మరి నీ ఆహారం ఆకలి కొన్న వారికి ఇస్తే పరలోక రాజ్యంలో ధనం కూర్చుకుంటావు. నీ ఇష్టం, ఎన్ని ఎప్పటికైనా సరే నువ్వు ఇచ్చింది ఎప్పుడు కూడా ఖచ్చితంగా పరలోక రాజ్యంలో ఒక మనకేమంటే అకౌంట్లో, మన అకౌంట్లో మరి డబ్బులు పడాలంటే మరి కష్టపడితేనే మనం ఆ డబ్బు పట్టుకెళ్ళి అకౌంట్లో వేస్తాం. మనం కూడా యేసుక్రీస్తు చెప్పినట్లయితే పరలోక రాజ్యం మన దానికి కలుగుతుంది. ఈరోజు మనం అందరం కూడా మనం సంపాదించి ఈ లోక సంపద సంపాదించి తుప్పు పట్టేతంట, తుప్పు పట్టేసే మరి ఒక డబ్బు కూడా ఉంది, తుప్పు కట్టేసే మరి డబ్బులు కూడా ఉన్నాయి. కానీ యేసుక్రీస్తు ఒకసారి గమనిస్తున్నట్లయితే యేసుక్రీస్తు ఏం చేస్తాడో, మనం ఈ లోక మన మనకి ఏమీ లేకపోవచ్చు, ఉన్నదయ్యి ఉన్నదే మన కుటుంబం ఉన్నదే పక్కలకు పెట్టినట్లయితే ఖచ్చితంగా పరలోక రాజ్యంలో దేవుడు అద్భుతంగా మనకి ధనం కూర్చబడుతుంది. ఈరోజు ఇటువంటి కృప మనందరం కూడా పరలోక రాజ్యంలో ధనం కూర్చు ఎప్పుడు కూడా ఒకటి పెట్టుకుని పరలోక రాజ్యంలో ధనం కూర్చుకోవాలి.
అని ఎప్పుడైతే నువ్వు అనుకుంటావో ప్రతి కూడా ప్రతిదీ కూడా మరి దానికి నువ్వు అర్హత ఉంటావు. ఎప్పుడు కూడా నువ్వు ఏది ఎవరికైనా వాళ్ళకి చేతే నాకు లాభం ఏంటని ఎప్పుడు లాభాన్ని ఆశిస్తూ ఉంటావు. అటువంటి కాదు, మన లాభం ఎక్కడి నుంచి వస్తుంది? అది యేసుక్రీస్తు నుంచి. ఎవరికైనా సహాయం చేయి, కానీ అంతకంటే సహాయం దేవునికి చేస్తారు హండ్రెడ్ పర్సెంట్. ఇహమందును పరమందును చేస్తాడు. దేవుడి వాక్యం దీవించును గాక. ప్రార్థన. ప్రియ పరలోక తండ్రి, నీకు వందనాలు. సహోదరి సహోదరులకి చెప్పబడినటువంటి మాటల పట్ల నీకు స్తోత్రాలు. పరలోక పరలోక మందులు ధనం కూర్చుకోమంటున్నావు ప్రభా. ఈ భూలోకంలో చేసేది ప్రతి ఒక్కటి కూడా ప్రభు మంచి కార్యాలు పరలోక రాజ్యంలో ధనంగా కూర్చబడతాయని వాక్యం చదివిస్తుంది. మేమందరము కూడా తండ్రి నాయన ప్రభు ఒక్కొక్క దినమందు ఈ భూలోకంలో ఎవరికైతే మేలు చేసామో ప్రభు అన్నీ కూడా ఒక దినమందు మేము చూస్తాం ప్రభా. పరలోక ధనం కూర్చుకోవడానికి కృప చూపించండి. ఒకవేళ మేము ఆ ధనవంతులాగా ప్రభా నాయన నువ్వు చేయొచ్చు ప్రభు, ఒక్కో వ్యసనపడి వెళ్ళిపోయాడంట, వ్యసనపడి వెళ్ళిపోయాడు ఒక యవనస్తుడు తండ్రి, కానీ నీకు దూరం అయిపోయాడు తండ్రి. దానికి దానికి ప్రభా సాదృశ్యం, దానికి కారణం ఏంటంటే ధనమే. ధనాతను మోసం చేసింది. ప్రభు మేము కూడా మేము వశపూరితమైన దాంట్లో ఉన్న మా జీవితం మడతలు బాగు చేయండి. పరలోక రాజ్యం ధనం కూర్చుని కృప చూపించమని యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.